కర్నూలు ఎంపీ స్థానాన్ని భారీ మెజార్టీతో గెలవబోతున్నామని కర్నూలు పార్లమెంట్ టిడిపి అభ్యర్థి బస్తిపాటి నాగరాజు ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ ఎంపీ అభ్యర్థిగా నాగరాజు తొలి నామినేషన్ దాఖలు చేశారు. కలెక్టరేట్లో జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ సృజనకు నామినేషన్ పత్రాలను సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన నాగరాజు ఒక ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన జగన్ రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడని మండిపడ్డారు. తన నియంత పాలనలో అన్ని రంగాలను జగన్ నాశనం చేశాడని ఆరోపించారు. పథకాలు, నవరత్నాల పేరుతో జగన్ పదమూడు లక్షల కోట్లు అప్పు చేసి ఒక్కొక్కరిపై రెండు లక్షలు అప్పు మోపాడన్నారు. ఇక ఈ నామినేషన్పై వైసీపీ ప్రభుత్వం గద్దె దించేందుకు బీజం పడిందన్న నాగరాజు మే పదమూడున జరిగే పోలింగ్ రోజు మంచి పాలన చేసే టీడీపీ పార్టీకి ఓటు వేయాలని కోరారు.
ఎక్కువ ఎన్నికలు కనిపించదు నాన్న.
ఐదు మంది
ఐదు ఐదు రండి, మీ ఐదు కలిసి రండి.
ఫైవ్ మెంబర్స్
కొంచెం గ్యాప్ రండి.
Five members.
Sir okay, రండి రండి.
ఉన్నారులేడా?
కదా కొంచెం లాంగ్ తీసుకుంటే వస్తారు కదా అని.
Twenty five thousand.
నమస్తే. రెండు సెట్లు
ఐదు రెండు సెట్లు.
రోజు ఎలక్షన్లో చెప్పలే.
ఇరవై ఐదు నిమిషాలు.
క్లోజప్
అదే ఇరవై ఐదు నిమిషాలు.
మరి तो क्या कर दिया?
చేసి రమ్మంటారా? ఇన్ఫార్మ్ చేసి రమ్మంటారా సార్? లేదంటే ఇక్కడే వెయిట్ చేస్తారా ఏమన్నా?
క్యాష్ పంపిస్తాను.
ఓకే ఓకే ఓకే, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు చెప్తాను.
సెల్ బయట సైడ్
రెండు వేల ఇరవై నాలుగు తారీఖున కర్నూలు లోక్సభ స్థానానికి పార్లమెంట్ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు అని నేను ఈరోజు ఎగ్జాక్ట్లీ లెవెన్ థర్టీకి నామినేషన్ పత్రాన్ని ఆర్ఓ గారికి ఇవ్వడం జరిగినది.
ఎన్నికరా ఎన్నికి రా అట్టే
ఈరోజు నేను వేసినటువంటి ఈ నామినేషన్ను నాకు ఇష్టమైన గడియల్లో నేను వేశాను. అంతేకాక నేను వేసినటువంటి ఈ అభ్యర్థిత్వాన్ని కర్నూలు జిల్లా పార్లమెంట్ను ఖచ్చితంగా మార్చబోయే దినం అని చెప్పేసి నేను చెప్పగలను ఈరోజు. అంతేకాక కర్నూలు లోక్సభ స్థానంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలను
వెనక్కి రావాలా?
భారీ మెజార్టీతో కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అంజే
అంతేకాక పార్లమెంట్ స్థానాన్ని అతి భారీ మెజార్టీ ఎప్పుడు చూడనట్ల కనీ వినరగని అఖండ మెజార్టీతో గెలవబోతున్నాం త్వరలో. సోదరులారా, నేను చెప్పేది ఏమంటే కర్నూలు పార్లమెంట్ ప్రజలకంతా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పరిపాలనను గద్దె దింపడానికి ఈ రోజు నుంచే ఈరోజు బీజం వేశాం, నామినేషన్ వేసామంటే ఈరోజు వేసాము. ఇంకా ఆయన గద్దె దింపడానికి సమయం అతి తక్కువలో ఉన్నది కాబట్టి కర్నూలు పార్లమెంట్ ప్రజలంతా అధివిజ్ఞంతో ఆలోచించి కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయమని ఒక పేరు ఉన్నది, దాన్ని తొలగించుకోవడానికి ఖచ్చితంగా నా వంతు పాత్రగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను నామినేషన్ వేశాను. అకుంఠ అకుంఠితమైన సంకల్పంతో నేను కర్నూలు పార్లమెంట్ ప్రజల యొక్క కరువును, ఈ వలసలను నివారించడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను. అంతేకాక పారిశ్రామికంగా మన కర్నూలు పార్లమెంటు టార్చ్ లైట్ వేస్తే కూడా ఎక్కడ కూడా ఒక చిన్న పరిశ్రమ అంటూ లేదు ఎక్కడ. కాబట్టి పరిశ్రమల స్థాపన కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కలగడానికి ఏది ఏమైనా కూడా పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేస్తాను నేను. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం పరిశ్రమలు తీసుకొచ్చి ఖచ్చితంగా పారిశ్రామికంగా.
లైటింగ్ తగ్గించుకో, లైటింగ్ తగ్గించుకో.
రెండో అంశం ఇది.
అంతేకాక సాగునీటి కోసం సాగునీటి కోసం ముఖ్యంగా కర్నూలు పార్లమెంట్ ప్రజలకు ఏ ఒక్క చోట కూడా డెబ్బై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ఏ ఒక్క ఒక చిన్న ఆనకట్ట కానీ ఒక చిన్న ప్రాజెక్టు కానీ ఎక్కడెక్కడ లేదు.
లైటింగ్ తగ్గించుకో.
కాబట్టి నేను లోక్సభలో చట్టసభలో అడిగిన మొదటి రోజు నుంచే, డే వన్ నుంచే నేను మొదలుపెట్టి ఏది ఏమైనా కూడా ఒకటికి పదిసార్లు తిరిగాను, ఒకటికి వంద సార్లు తిరిగి కానీ మా అధినాయకత్వాన్ని మెప్పించి ఒప్పించి వేదవతి ప్రాజెక్టు ఆలూరు పరిసర ప్రాంతాల్లో వేదవతి ప్రాజెక్టును ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. అదేకాక దానివలన ఒక లక్ష ఎకరాలు సాగునీరు అన్అఫీషియల్గా, అఫీషియల్గా లక్ష ఎకరాలకు, అన్అఫీషియల్గా యాభై వేల లక్ష యాభై వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది దానివల్ల, ఆ ప్రాజెక్టు వలన. అంతేకాక గుండ్రాల ప్రాజెక్టును ఏది ఏమైనా కూడా ఈ చట్టసభలో నాకు ఇచ్చే ఐదేళ్లలో ఈ రెండు ప్రాజెక్టులను బ్రహ్మాండంగా కంప్లీట్ చేసి ప్రతి ఎకరాకు సాగునీరు వేయడం నా యొక్క. అంతేకాక కర్నూలు పట్టణ ప్రజలకు త్రాగునీటి సమస్య ప్రమాదం పొంచి ఉన్నది. సుంకేశ్వర డ్యామ్ని అది ఒక టీఎంసీ మాత్రమే దాని కెపాసిటీ ఉండేది. అది ఆధునీకరణకు నోచుకోక ఆ డ్యామ్ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఆ డ్యామ్ను ఆధునీకరించుకొని హైట్ పెంచుకొని వైశ విస్తీర్ణ పరంగా కొంచెం దాన్ని పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది, ఆవశ్యకత. ఈ కర్నూలు పట్టణ ప్రజలకు త్రాగునీటి కోసం దాన్ని పునరుద్ధరించ పునరుద్ధరిస్తానని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తాను. అంతేకాక సోదరులారా, కర్నూలు పార్లమెంట్లో ఎన్నో సమస్యలు చుట్టుముట్టున్నాయి. మన కర్నూలు పార్లమెంటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్లకెల్లా మన కర్నూలు పార్లమెంట్ చాలా వెనుకబడ్డది. ప్రతి సంవత్సరం రెండు లక్షల యాభై వేల మంది వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. వలసలు ఎవరు వెళ్ళిపోతున్నారంటే పదహైదు ఎకరాలు ఇరవై ఎకరాలు రైతులు కూడా వలస వెళ్ళిపోతారు. వర్షాభావ పరిస్థితుల వల్ల, సాగునీరు లేక ఈ విధంగా దుర్భర పరిస్థితుల్లో కర్నూలు పార్లమెంట్ ప్రజలు ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా కూడా నేను సాగునీటి విషయంలో అయితేనేమి, పారిశ్రామికంగా అయితేనేమి మేజర్ అని ఫోకస్ చేసి ఈ కర్నూలును స్థితిగతులను రూపురేఖలు మార్చడానికి కంకణబద్ధులై ఉన్నానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అందరూ జ్ఞానం ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రతి ఒక్కరూ కంకణబద్ధులై ఉండాలని నేను. అందులో భాగంగా నేను ముఖ్యంగా రెండు విషయాలు చెప్తాను. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం అంటూ వచ్చి అందరినీ వినాశనం, విధ్వంసకర పరిపాలన చేశారు. ఎటువంటి విధ్వంసం అంటే ఒక మాటలు నేను చెప్పగలను. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి అంతా ఒక్కసారి చూడండి. ఆయన వచ్చి వచ్చిన తర్వాత రావడం రావడం ప్రజాక్షేత్రాన్ని కూలగొట్టి ఆ తర్వాత ప్రజా సంఘాలు అయితేనేమి, ఉద్యోగ సంఘాలు అయితేనేమి, ప్రజా హక్కులు అయితేనేమి, ప్రతి ఒక్కరు సామాన్య మానవుడు రోడ్డు ఎక్కడినట్లు త్రీ ఇయర్స్ ఒక నియంత పరిపాలన చేశాడు మనల్ని. అంటే ఒక మోనోపోలి సిద్ధాంతాలు. ఇటువంటి వ్యక్తిని ఏది ఏమైనా కూడా గద్దెదించి మరొకసారి ఇటువంటి వాళ్ళు రాజకీయాలకు అనర్హులుగా ఉండేటట్ల వాళ్ళు అసలు జీవితంలో రాజకీయాలకు రాకుండా, ఎందుకంటే ఆయన యొక్క మోనోపోలి సిద్ధాంతాలు ఈ ఐదు కోట్ల ఆంధ్రుల మీద రుద్ది రాష్ట్రాన్ని పదమూడు లక్షల కోట్ల అప్పు అప్పులోకి ముంచి ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి తల మీద రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అప్పుగా తయారు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన.
అంతేకాక చివరికి ఆయన యొక్క పరిస్థితి ఒకసారి చూడండి ప్రజలారా, మీరంతా పోతూ పోతూ నేను ఎలాగ పోతున్నా కదని చెప్పేసి రాష్ట్ర సచివాలయం అంటే రాష్ట్రానికి ఒక వెన్నెముక, ఒక దేవాలయం అది. ఆ దేవాలయం లాంటి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టేశాడు మూడు వందల డెబ్బై కోట్లకి పోతూ పోతూ. అదే కాదు, కలెక్టరేట్లు అయితేనేమి, పార్కులు అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనేమి, ఇవి కూడా తాకట్టు పెట్టేసినటువంటి దుస్థితి వచ్చింది ఈ రాష్ట్రానికి. కాబట్టి ప్రజలారా, మీరంతా విఘ్నులై దయచేసి దయచేసి ఏది ఏమైనా కూడా ఈ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ని పారద్రోలాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను. అంతేకాక మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి, సంక్షేమానికి రెండింటిని జోడెద్దుల మాదిరిగా పరిగెత్తించేటువంటి నాయకత్వం కలిగినటువంటి అనుభవశాలి, ధీరశాలి.
ఎన్ని సీట్ల నామినేషన్ వేస్తున్నారు? వచ్చినారా? తెలుగుదేశం తొలి నామినేషన్ కదా
కాబట్టి అటువంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా చేసుకుని మన రాష్ట్రాన్ని దశ దిశ మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
నవీన్. మన టీవీ ఫైవ్ రిపోర్టర్ అబ్బాయి పరిచయం శ్రీరామ్ టీవీ.
కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ గుర్తు అయినటువంటి సైకిల్ గుర్తు మీద ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేసి ఓటు వేయించి రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు ఏ విధంగా ప్రభంజనం వచ్చిందో ఆ విధంగా అంతకంటే బ్రహ్మాండమైన ప్రభంజనం వచ్చినట్టు ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క విజయాన్ని అందించాలని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. కాబట్టి వలసలు ఆగాలంటే ఖచ్చితంగా సాగునీరు కావాలి. ప్రతి ఎకరాకి సాగునీరు ఎప్పుడైతే అందుతుందో రైతుల యొక్క స్థితిగతులు మారుతాయి, వాళ్ళ జీవన ప్రమాణాలు మారుతాయి, వాళ్ళ యొక్క జీవన విధానం సరళి మారిపోయి వాళ్ళు బ్రహ్మాండంగా ఆ ల్యాండ్ వాల్యూ పెరిగి పంటలు రెండు పంటలు పంట కన్నా మూడు పంటలు పండిస్తారు. మరో కోస్తా ప్రాంతంతో పోటీ పడే తత్వం కలిగినటువంటి భూమి ఈ రాయలసీమ భూమి. తుంగభద్ర తీరమంతా కర్నూలు పార్లమెంట్ ప్రజల గుండెల మీద పారిపోతా ఉంది రైతుల మీద. కాబట్టి అటువంటి వాటర్ను మనం ఎక్కడికెక్కడ డ్యాములు కట్టుకొని ప్రతి ఎకరాకు సాగునీరు అందించుకునే బాధ్యత ఎంతైనా ఉంది. అదేగాక అదేగాక త్రాగునీరు, ఎస్పెషల్లీ త్రాగునీరు కోసం కటకటాలు ఇప్పటికి కూడా త్రాగునీరు లేక అల్లాడిపోతున్నారు. కాబట్టి ఎక్కడికెక్కడ రిజర్వాయర్లు ఏర్పాటు చేసుకొని ఆ నీటిని ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్. ఎందుకంటే నారా లోకేష్ గారు ఆల్రెడీ చెప్పారు, మిషన్ రాయలసీమ అనే ప్రాంతం తీసుకొస్తానని చెప్పని చెప్పారు సార్. ఎందుకంటే యువగళం పాదయాత్ర కర్నూలు పార్లమెంట్ చుట్టేసినప్పుడు కర్నూలు పార్లమెంట్ పరిస్థితి బాగాలేదని చెప్పేసి ఖచ్చితంగా మిషన్ రాయలసీమ అమలు చేయాల్సిందే, కూడా ప్రాజెక్టులు కట్టాల్సిందని చెప్పారు. కాబట్టి ఆ మిషన్ రాయలసీమ పథకాన్ని ఖచ్చితంగా సార్ గారికి ఒకటికి వంద సార్లు తిరిగి కానీ ఆ మిషన్ రాయలసీమ పథకంలో భాగంగా ఏది ఏమైనా ఆ ప్రాంతాన్నంతా త్రాగునీటి అయితేనే సాగునీటి అయితేనేమి కంప్లీట్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. కానీ ఆదోని బాంబే అని చెప్పి అనుకునే వాళ్ళం, అక్కడ ఏదో కొంచెం చిన్న చిన్న పరిశ్రమలు అవి కూడా మూతపడిపోయిన దుస్థితి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే పారిశ్రామికంగా అంటే ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ ఎమ్మెల్యేలు తీసుకోండి, కాన్స్టిట్యూషన్ టెక్స్టైల్ పార్క్, అక్కడ చేనేత రంగం విపరీతంగా ఉంది అక్కడ. కాబట్టి అక్కడ టెక్స్టైల్ పార్క్ కోసం వంద ఎకరాలు తెలుగుదేశం గవర్నమెంట్లో వంద ఎకరాలు అలాట్ చేశారు చంద్రబాబు గారు. ఈయన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కాలక్రమేణా పరిపాలన భాగంగా మార్పు వచ్చిన తర్వాత ఆ వంద ఎకరాలని ప్లాట్లు వేసి జగనన్న స్మార్ట్ సిటీ అని చెప్పేసి పెట్టుకున్నారు. కాబట్టి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తక్షణమే ఆ ల్యాండ్ తీసుకొని ఆ టెక్స్టైల్ పార్క్ ఏది ఏమైనా కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో మా అధినాయకత్వాన్ని ఒప్పించి టెక్స్టైల్ ఇండస్ట్రీ అక్కడ స్థాపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేకాక మీరు పత్తికొండ తీసుకోండి, ఆ రైతులంతా కూడా అష్టకాలాలు కష్టపడి ఆ ప్రాంతంలో టమోటాలు విపరీతంగా పండిస్తారు. వాళ్ళు ప్రతి సంవత్సరం.